అనేది మనకు తెలియని వాటిని సవాలు చేస్తుంది. ఈ అన్నోన్ అనే దాంట్లో సెక్యూరిటీ ఉండదు. అంటే సెక్యూరిటీ కోసం చూసుకునేటువంటి వ్యక్తులు మన మానవుడు సహజ సిద్ధమైనటువంటి సాధారణమైనటువంటి మనిషి ఏంటంటే ఎప్పుడు కూడా సంరక్షణ కొరకు చూస్తాడు, సెక్యూరిటీ కోసం చూస్తాడు. తెలిసిన దాంట్లో సెక్యూరిటీ ఉంటుంది, తెలియని దాంట్లో ఎలా ఉంటుంది? సెక్యూరిటీ ఉండదు. అంటే ఎప్పుడూ ఆ దేవుడు మన సెక్యూరిటీ అయి ఉన్నప్పుడు ఆయన మనల్ని అన్నోన్లోనికి పిలిచినాడు కనుక ఈ తెలియనటువంటి ఈ ప్రపంచపు చిక్కుదారుల్లోకి ఆ వీటిల్లోకి మనం దూసుకుపోతాం. ఎందుకు? ప్రభు చెప్పాడు కనుక. ఓయ్ బాబోయ్ సెక్యూరిటీ లేదు అని అనుకుంటే విశ్వాసం మనకు సంబంధించింది కాదు అని. విశ్వాసం అనేది సెక్యూరిటీని పట్టించుకోదు, సంరక్షణను పట్టించుకోదు. విశ్వాసంతో ఈ పదకొండవ అధ్యాయంలో విశ్వాస వీరులు అనేక కార్యాలు చేశారు. వాళ్ళు ఏమవుతుంది అనేది పట్టించుకోలేదు. వాళ్ళు తెలియని ప్రపంచంతో పోరాడారు, తెలియని భవిష్యత్తుతోటి పోరాడారు. ఏమవుతుందో తెలియని మనము ఒక విధమైనటువంటి విశ్వాసాన్ని తెలియనటువంటి ప్రపంచాన్ని స్వారీ చేస్తాం. ఎట్లాగా ఓ బస్సు ట్రైన్ ఎక్కుతాం. ఎట్లా ఎక్కుతాము? ఆ ట్రైన్ నడిపేటువంటి డ్రైవర్ గారు ట్రైనింగ్ తీసుకున్నాడు, ఆయనకి ట్రైన్ తెలుసు, పట్టాల మీద నడపడం ఆపడం సిగ్నల్స్ తెలుసు అనే నమ్మకంతో ఎక్కుతాం. అంతే తప్ప వచ్చిన ప్రతి ప్రయాణికుడు ఇంజిన్ దగ్గరికి వెళ్ళి ఏదంటే మీ సర్టిఫికేట్ చూపించండి అని సర్టిఫికేట్ బాగా చూసి ఓకే అని అప్పుడు ట్రైన్ ఎక్కడ ఎవడో దేవుడు చూసుకుంటాడు. నీకు తెలియనటువంటి ఆ ప్రపంచంలోనికి నువ్వు వెళ్ళు, ఎక్కు, బయలుదేరు, పని చేయి అంటే మరి ఎందుకు మనం చేయట్లేదు? భయం.